హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collectionz. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నేను చూపించబోతున్న శారీస్ మంచి కట్ వర్క్ శారీస్లోనే, ఇప్పుడు లాస్ట్ టైం చూపించిన శారీస్లో మనకు అన్ని కూడా సీక్వెన్స్ వర్క్తో అట్లా కట్ వర్క్స్ అయితే వచ్చాయి. బట్ ఇప్పుడైతే మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ లెమన్ ఎల్లోకి లావెండర్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా కూడాను మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి and pink and white colour combination తో అయితే ఈ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారనమాట. కట్ వర్క్ కూడా చూస్తున్నారు కదా, మంచి కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ కట్ వర్క్ శారీస్ అనేవి కూడా అన్ని కూడాను ట్రెండింగ్ లో ఉన్నాయి కదా. సో ఇది ఒక కలర్ అండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అయితే సో శారీ మొత్తం కూడా చూపిస్తాను. అండ్ పళ్ళు పార్ట్ కి ఈ విధంగా అయితే వచ్చేసింది. సో ఫోర్ సైడ్స్ అయితే మనకి ఈ విధంగా అయితే ఉండింది, త్రీ సైడ్స్. సో ఇదండి కట్ వర్క్. అండ్ శారీ చూస్తున్నారు కదా, మనం కుచ్చులు పెట్టినప్పుడు కూడా ఎంత బాగా వచ్చిందని చక్కగా అలా కూర్చున్నాయి అనమాట ఇవి. అండ్ కింద కూడా మనకి మంచిగా ఈ విధంగా కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఇది చాలా బాగుందండి శారీ, మంచి లైట్ వెయిటెడ్ గా ఉంది శారీ మొత్తం కూడాను. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. సో ఇదండి బ్లౌజ్. చూస్తున్నారు కదా, మంచిగా మనకి బుటీస్ టైప్ లో చిన్ని చిన్ని బుటీస్ టైప్ లో అయితే ఇచ్చారు. And white colour and middle colour, middle లో పింక్ ఆ విధంగా అయితే మనకి ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్ కూడా మనకి ఈ విధంగా కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ కట్ వర్క్ లో కూడా సేమ్ ఇక్కడ ఏదైతే కట్ వర్క్ ఉండిందో ఇక్కడ కూడా అదే కట్ వర్క్ ఉండింది, గమనించారా? ఇది మనకి లెమన్ ఎల్లో కలర్ మీద ఈ టూ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ లో కూడా సేమ్ కలర్ కాంబినేషన్ తో సో ఈ విధంగా అయితే తీసుకున్నారనమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అయితే పేరప్ చేశారండి బ్లౌజ్. సో చాలా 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 బాగుంది, మంచి హైలైటింగ్ గా ఉంది. సో చూస్తున్నారు కదా, చాలా బాగుండింది. అండ్ దీనిలోనే వన్ మోర్ కలర్ ఉండిందండి, మంచి వైట్ కలర్ అన్నమాట. సో ఈ కలర్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సేమ్ మనకి ఇదే pink and pink white colour combination తో కట్ వర్క్ ఇక్కడైతే ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అట్లనే ఉండింది. అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి డార్క్ పింక్ అండి, చాలా అంటే చాలా డార్క్ పింక్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారనమాట. అండ్ సో చూస్తున్నారు కదా, సేమ్ అండి, సేమ్ మనకి శారీలో ఏదైతే ఫ్లవర్ డిజైన్ ఏ కలర్ కాంబినేషన్ తో అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చిందో సో మనకి ఈ బ్లౌజ్ పార్ట్ లో కూడా సేమ్ అదే ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి హ్యాండ్ పర్పస్ అయితే వస్తుంది. అండ్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి క్రంచీ సిల్క్ అండి. ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్ శారీస్. అండ్ వీటి ప్రైస్ కూడా జస్ట్ Nine hundred and fifty rupees free shipping అండి. Nine fifty rupees free shipping ఉంటుంది. సో ఈ టూ శారీస్ అన్నమాట. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక కట్ వర్క్ శారీస్లోనే వన్ మోర్ శారీ కూడా ఉండిందండి. ఇది yellow and blue colour combination అండి. ఇది వచ్చేటప్పటికి టోటల్ గా మొత్తం కూడాను మనకి ఈ విధంగానే కట్ వర్క్ అయితే వస్తుంది. ఇదైతే శారీ ఓపెన్ చేస్తాను. సో మనం శారీ ఓపెన్ చేసినట్లయితే సో ఇదన్నమాట. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాటలు ఈ విధంగా కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. మంచి yellow and sky blue colour combination అండి. ఈ కలర్ మంచి చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అనేది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి కట్ వర్క్ అండి. అంతా కూడాను మనకి థ్రెడ్ వర్కే ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇదంతా థ్రెడ్ వర్క్, మంచిగా yellow colour thread and white colour thread తో అయితే ఈ విధంగా హైలైట్ చేశారు. సో ఇక్కడ క్లియర్ గా ఉంది. సేమ్ ఇది ఇక్కడ ఏదైతే డిజైన్ ఉందో ఇక్కడ కూడా అదే డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ విధంగా ఉండింది. అండ్ కట్ వర్క్ ఇదండి, ఆ తెలిసిందే కదా మనకి ఏ కట్ వర్క్ శారీ అయినా ఈ విధంగా వస్తుంది. అండ్ ఇదైతే డ్యామేజ్ కాదు. ప్రతి ఒక్క కట్ శారీ అది మనం థౌజండ్స్ లో అట్లా ల్యాక్స్ లో తీసుకున్నా గానీ మనకి ఇదే విధంగా అయితే వస్తుందన్నమాట కట్ వర్క్ అనేది ఈ షేప్ లో. అండ్ ఇక్కడ వరకు కట్ వర్క్ వస్తుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ ఇక్కడ వరకు డిజైన్ చేసేసి ఉంటుంది. రిమైనింగ్ చెయ్యరు కాబట్టి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదైతే డ్యామేజ్ కాదండి. సో శారీ అయితే ఇది మాత్రం చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉండింది, ఇంకా సాఫ్ట్ గా ఉండిందండి శారీ అయితే. సో చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ ఉండిందని. అండ్ దీనికైతే మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. అండ్ కింద మనకి ఎల్లో వచ్చింది కదా, పైన బ్లూ వచ్చింది కాబట్టి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారనమాట. సో శారీలో సారీ బ్లౌజ్ లో మొత్తం కూడాను ఇలా లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చేసారండి. సో ఒక్కసారి చూసేయండి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, ఇంకా వన్ మీటర్ కన్నా ఎక్కువే అని చెప్పాలి. చూస్తున్నారు కదా, ఇంకా ఎక్స్ట్రానే ఉంది, వన్ మీటర్ కన్నా ఎక్కువే ఉండింది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ మొత్తంలో కూడా మనకి మంచి లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ కింద కూడా హ్యాండ్ పర్పస్ మనకి ఇక్కడ ఏదైతే డిజైన్ ఉండిందో సో ఆ డిజైన్ అయితే మనకి ఇచ్చేసారనమాట. సో ఇలా అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి nine hundred and ninety rupees అండి. Nine hundred and ninety rupees. ఈ శారీ మనకి nine hundred and ninety rupees free shipping లో ఉంటుంది. Nine hundred and ninety rupees free shipping అండి. అండ్ ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కానీ లేదంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట శారీ. చాలా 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 బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అసలు మనకి ఒకప్పుడు బాగా నడిచాయండి ఈ కలర్స్ అనేటివి, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి అయితే వచ్చేసాయి. Green and pink colour combination అసలు ఎంత బాగుందో చూడండి. మంచి జార్జెట్ అండి, ఫాక్స్ జార్జెట్ ఉంటుంది కదా, సో ఆ జార్జెట్ అనమాట. వర్క్ అయితే మంచిగా కట్ వర్క్ ఇచ్చేసి అండ్ ఇక్కడ సీక్వెన్స్ వర్క్ తో ఇచ్చారు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా ఇవి ఫ్లవర్ డిజైన్ లాగా ఉండింది కదా, సో అదైతే మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి నాట్స్, థ్రెడ్ నాట్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి థ్రెడ్ వర్క్. అండ్ ఇదైతే జరీ జరీతో మనకి కట్ వర్క్ ఇచ్చేసారు అనమాట. శారీ అంతా కూడా మనకి మళ్ళీ ఇక్కడ ఈ పళ్ళు పార్ట్ లో, సో శారీ చూద్దాం, ఈ పళ్ళు పార్ట్ వరకు మనకి చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చారండి, సీక్వెన్స్ బుటీస్ కూడా ఇచ్చారు. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. అండ్ ఈ బుటీస్ అనేవి కింద ఇక్కడైతే రన్నింగ్ వచ్చేసాయి. సో ఈ పార్ట్ అంతా కూడాను మనకి జరీ బుటీస్ అయితే రన్నింగ్ వచ్చాయండి. ఇంకా శారీ మొత్తం ఇలా ఉండింది. అండ్ దీని బ్లౌజ్ కూడా సూపర్ గా ఉండిందండి. మంచి ఈ పింక్ కలర్ తో అయితే ఇచ్చేసారనమాట. సో బ్లౌజ్ పార్ట్ కూడా చూసేద్దాం. చూడండి, ఫాక్స్ జార్జెట్ లో చాలా అసలు ఇది ఇంకా సాఫ్ట్ గా ఉండిందండి blouse piece. And blouse part మొత్తం కూడా మనకి సీక్వెన్స్ బుటీస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ విధంగా సీక్వెన్స్ బుటీస్ ఇచ్చారు. అండ్ ఇక్కడ హ్యాండ్ పర్పస్ కట్ వర్క్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుండిందండి ఇది మాత్రం, చాలా క్యూట్ గా ఉండింది అనమాట. అండ్ డీటెయిలింగ్ గా ఉంది, ఎలా అంటే అలా క్లమ్జీ క్లమ్జీగా కాకుండా చాలా నీట్ గా డిజైన్ అయితే ఇచ్చారనమాట. సూపర్ గా ఉండింది. అండ్ ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ప్రైస్ కూడా మనకి just nine hundred and ninety rupees free shipping. Nine hundred and ninety rupees free shipping ఉంటుందండి ఈ శారీ. చాలా బాగుంది. నాకైతే ఈ వర్క్ అయితే మరి చాలా బాగా నచ్చిందండి, because చాలా డీటెయిల్డింగ్ గా ఉందన్నమాట. అండ్ దూరం నుంచి చూసినా కానీ చాలా నీట్ గా కనిపిస్తుంది. సో చాలా బాగుంది. చెప్పాను కదండి కట్ వర్క్ లో ఇలా అయితే వస్తుంది, ఇది డ్యామేజ్ కాదని. చాలా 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 బాగుంది. చెప్పాను కదండి price just nine hundred and ninety rupees free shipping.
ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా చెప్పాను కదా, just nine hundred and fifty rupees, nine hundred and fifty rupees free shipping, nine hundred and fifty rupees free shipping లో అయితే ఉన్నాయి. అండ్ వైట్ కలర్ కూడా nine hundred and fifty rupees free shipping free shipping లో అయితే ఉండింది. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping.